మేషరాశి. అమ్మ, మేషరాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉంది?
మేషరాశి వారి విషయం తీసుకునేటప్పటికీ మేషరాశి వారికి ఆశించిన ఫలితాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, వృత్తికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఎదురు చూసిన వర్తమానాలు అందుకోవడం అనేది ఓ రకమైన రిలీఫ్ లాంటిది రావడం అనమాట. చేసే కార్యక్రమాల్లో ఒక రిలీఫ్ అనేది ఏర్పడడం, దానివల్ల ఒక మనశ్శాంతి లాంటిది, చిన్ననాటి మిత్రులతో కలవడం అనేది, అలాగే నెట్వర్క్ పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు, ఆర్థిక విషయాల్లో అనుకూలతలు, సమావేశాల్లో పాల్గొనడం అనేది మొదలైన వాటికి చాలా వరకు అనుకూలమైన సమయంగా మనం దీన్ని ఒకటి భావించవచ్చు.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాల్లో శ్రమ బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా కొత్త అవకాశాలు, దూర ప్రదేశాల్లో నూతన అవకాశాలు లాంటివి ఏర్పడడం, అవకాశాల రీత్యా వాళ్ళకి ఏదైనా ప్రయాణాలు లాంటి వాటికి అవకాశాలు కూడా కలగడం అనేది, అంటే చేసే ప్రయాణాలు వృత్తికి సంబంధించినవి, అధిక బాధ్యతలు, శ్రమతో అనుకున్న ఫలితాలు సాధించడానికి ఎక్కువ శాతం కృషి చేస్తూ ముందుకు పెడతారు. కానీ వృత్తిపరమైన విషయాలలో ఇతరుల జోక్యం కొంత ఇబ్బందిని కలిగించే అవకాశాలను రీత్యా వీలైనంత వరకు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మీ ఆలోచనలని ఫలించిన దాకా ఇతరులతో ముందుగానే చెప్పుకోకుండా ఫలించిన తర్వాత చెప్పుకునే విధంగా ముందుకు వెళ్ళాలి.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మిథున రాశి వాళ్ళకి ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలు, విదేశీ అవకాశాలు, అలాగే విద్యార్థులకి విద్య కోసం చేసే ప్రయత్నాల్లో దూర ప్రదేశాల్లో అవకాశాలు లాంటివి మొదలైన వాటికి అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. అలాగే ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కూడా తండ్రికి సంబంధించిన ఆరోగ్య విషయంలో కూడా స్పెషల్గా దాని మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తూ ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఆధ్యాత్మిక ఆలోచనలు, ఆధ్యాత్మిక మందిరాలని సందర్శించడం మొదలైన వాటికి కూడా అవకాశం ఉన్న రోజుగా ఒకటి మనం భావించవచ్చు. కానీ అసంతృప్తిని అధిగమించే విధంగా, ఆర్థిక సంబంధమైన విషయాలలో అసంతృప్తిని అధిగమించే విధంగా ప్రయత్నాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఫలితాలు అనుకూలంగా ఉంటాయి.